టైం పడుతుంది. ఇంకా ముందర ఇయర్ రెగ్యులరైజ్ చేయాలి. బకాయిలు కూడా ఫేజ్డ్ మేనర్గా మేము చెల్లిస్తాం. ఓకేమా?
సార్, లోకేష్ గారిని డిప్యూటీ సీఎం గా చూడబోతున్నావా, సీఎం గా చూడబోతున్నావా? అంటే మీ ఎమ్మెల్యే నుంచి వచ్చే డిమాండ్
తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా చూస్తున్నాను అంతే, నాకు అవసరం లేదు అన్నా.
ఆల్రెడీ చూస్తాం సార్. అంటే కొత్తగా మీ ఎమ్మెల్యే డిమాండ్.
ఒక్క నిమిషం, చంద్రబాబు నాయుడు గారు నాకు ఏ బాధ్యత ఇచ్చినా అహర్నిశలు నేను కష్టపడతా, పని చేస్తా, పార్టీని బలోపేతం చేస్తా, అంతేగాని పార్టీకి చెడ్డ పేరు మటుకు నేను తీసుకురాను. మీరు చూశారు పాదయాత్రకి వెళ్ళా, నా వల్ల పార్టీకి ఏనాడు ఒక ఇబ్బంది కలగలేదు. నేను ఒక క్రమశిక్షణతో పార్టీ నాకు ఇచ్చిన ప్రతి బాధ్యత నేను నెరవేరుస్తాను, కట్టుబడి ఉన్నా. కొత్త కమిటీల్లో నేను కూడా ఒక చర్చ చేస్తున్నా, రేపు పాలిట్ బ్యూరోలో డిస్కస్ చేస్తున్నా. ఒక వ్యక్తి ఒక పదవిలో 3 టర్ముల కన్నా ఎక్కువ ఉండకూడదు, నేను వ్యక్తిగతంగా నమ్ముతాను. అది నా వ్యక్తిగత అభిప్రాయం, పార్టీ అభిప్రాయం కాదు, నాయకుల అభిప్రాయం కాదు, నా అభిప్రాయం, లోకేష్గా నా అభిప్రాయం. నేను కూడా ఈసారి నేషనల్ జనరల్ సెక్రటరీగా ఉండకూడదని నేను భావిస్తాను. ఎందుకంటే 3 టర్ములు నేను అక్కడనే ఉంటున్నాను, వేరే వాళ్ళు కూడా అవకాశం రావాలి. గ్రామ పార్టీ నుంచి పార్టీలో మూవ్మెంట్ పాలిట్ బ్యూరో వరకు రావాలనేది నా లక్ష్యం, నా ఆలోచన. రైట్ are wrong అది పెద్దలు నిర్ణయిస్తారు, నా ఆలోచన అది. అందుకే ఈసారి నేను కానీ రాము కానీ, మళ్ళీ రాము అంటే ఏడుస్తారు వైకాపా వాళ్ళు, ఎందుకు ఏడుస్తారు నాకు తెలీదు. రాము ఏమో నన్ను అన్న అంటాడు, నేనేమో రాము అంటాను, రెండు ఇద్దరు ఇద్దరే. సో రాము కూడా మొన్న రాము నేను కూడా మాట్లాడుకున్నాం, దావోస్లో కూడా లంచ్ చేస్తుంటే మేము మాట్లాడుకున్నాం. సో రాము కూడా లేదన్నా నేను కూడా వేరే దానికి వెళ్దాం, వేరే వాళ్ళకి అవకాశం ఇద్దాం, పార్టీలో మూవ్మెంట్ రావాలని మేము అనుకున్నాం. ఓకే ఓకేమా, thank you.
ప్రభుత్వ ప్రాజెక్టులు వాడే ఆలోచన స్టీల్ ప్రోడక్ట్, స్టీల్ ప్లాంట్ ఉత్పత్తుల్ని ప్రాజెక్టులో వాడితే చాలా వరకు బాగుంటది కదా అని.
ఏంటన్నా అన్న కరెక్ట్ అన్నా, కానీ దానికి ఏమవుతుందంటే అది లీగలీ బైండింగ్ అవ్వచ్చు, అది ప్రాబ్లం. అంటే రేపు ఇప్పుడు ఓపెన్ మార్కెట్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే, రేపు ఎవరన్నా కోర్టుకు వెళ్ళి ఒకటి కేసు వేసారు అనుకో, వాళ్ళు ఒక రూపాయి తక్కువ ఇస్తున్నారంటే ఫినిష్డ్, అడిగే వాళ్ళు గొడవలు అవుతాయి. ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అది కూడా డిస్కస్ చేసాం మేము. అది టెండర్ ప్రాసెస్ ఫాలో అయిపోతే మళ్ళీ అందరు ఇబ్బంది పడతాం.
అమరావతిలో కూడా మనం యార్డ్.
ఓకేనా, హ్యాపీనా? All question answered. Sakshi రాలా, నెక్స్ట్ టైం పట్టుకురండి, నెక్స్ట్ టైం పట్టుకురండి సాక్షిని. నేను ఎక్కడనే ఉన్నా కదా. ఏ మరో సాక్షి TV9 రాలా? వచ్చాడు, TV9 వచ్చాడు, వచ్చాడు వచ్చాడు, రెడీగా ఉన్నాడు. Okay boss, thank you sir, జై హింద్. పార్టీ ఆఫీస్ కలుస్తారా? పార్టీ ఆఫీస్ ఫోటోలన్నీ ఫినిష్.